నా సర్వం నీవే చెలి పార్ట్ 2. ఆఫీస్ ముందు దిగిన ఆరాధ్యకి అది అర్జున్ ఆఫీస్ అని అర్థమవుతుంది. భయం భయంగా లోపలికి నడుస్తున్న ఆమెను చూస్తూ ఇది నటిస్తుందా లేకపోతే నిజంగా భయపడుతుందా అని మనసులో అనుకుంటాడు. ఇవాళ దీన్ని బాగా అబ్జర్వ్ చేసి నేను అనుకున్నది నిజమో కాదో తెలుసుకోవాలి అనుకున్నాడు అర్జున్. స్టాఫ్ అందరికీ ఆల్రెడీ వాళ్ళ సార్కి మ్యారేజ్ అయిపోయిందని తెలుసు కాబట్టి అందరూ ఇద్దరిని విష్ చేస్తారు. తన ఛాంబర్లోకి రాగానే ఒక ఆలోచన వచ్చి నువ్వు వెళ్ళి లోపల పర్సనల్ రూమ్లో ఉండు, నాకు కొంచెం వర్క్ ఉంది అని తన పీసీ ఆన్ చేస్తాడు అర్జున్. ఆరాధ్యకి అతను ఎందుకు ఆఫీస్కి తీసుకొచ్చాడో అర్థం కాక పిచ్చి పట్టినట్టుగా ఉంది. పిచ్చి చూపులు చూస్తున్న ఆమెని ఇంకా అలానే ఉంటావా లేకపోతే మన పని ఏదైనా స్టార్ట్ చేద్దామా అని చిలిపిగా అడగగానే దెబ్బకి పరుగున రూమ్లోకి వెళ్ళి గటగటా వాటర్ తాగేసింది. నైట్ నుండి ఏం తినకపోవడం వల్ల అలానే బెడ్ మీద వాలిపోయింది. ఈలోగా డోర్ నాక్ సౌండ్ రాగానే భయంగా వెళ్ళి ఓపెన్ చేసింది. ఎదురుగా ఫుడ్ ట్రేతో ఉన్న ఆఫీస్ బాయ్ని వింతగా చూసింది. మేడం సార్ బ్రేక్ఫాస్ట్ లోపల పెట్టమన్నారు అనగానే పక్కకి తప్పుకొని అతనికి దారి ఇచ్చింది. అతను ట్రే లోపల పెట్టి వెళ్ళిపోగానే డోర్ వేస్తుంది కాస్త అర్జున్ వాయిస్ ఆగిపోయింది. అందులో ఒకటి తినకుండా వదిలేసినా ఇవాళ నువ్వు ఆఫీస్ దాటవు అనగానే భయంగా అతన్ని చూస్తూ అలాగే అంటూ డోర్ క్లోజ్ చేసింది ఆరాధ్య. ఎందుకు అర్జున్ గారు ఇలా బిహేవ్ చేస్తున్నారు? నిన్న మార్నింగ్ వరకు నేనంటే కోపంగా ఉన్నారు. నైట్ నుండి వింతగా బిహేవ్ చేస్తున్నారు. దేవుడా, నాకే ఎందుకు ఇలా అవుతుంది? నా బతుకులో సంతోషం అనేదే లేదా అని బాధగా అనుకుంటూ అర్జున్ మాటలు గుర్తురాగానే ముందు టిఫిన్ చేయాలనుకుంది. ప్లేట్ ఓపెన్ చేయగానే గుడ్లు బయటకు పొడుచుకుని వచ్చాయి ఆరాధ్యకి అంత బ్రేక్ఫాస్ట్ చూసి. ఇదేంటి ఈయన ఇన్ని తెప్పించారు, దేవుడా ఇవన్నీ నేను తినలేనే, ఈ అర్జున్ గారు కావాలనే చేస్తున్నారు అని కోపంగా అనుకుని తప్పక తినడం స్టార్ట్ చేసింది. ఫస్ట్లో ఆకలి మీద బాగానే తినింది కానీ కడుపు నిండాక కూడా ఐటమ్స్ ఉండేసరికి ఏడుపు మొహం వేసుకొని అర్జున్ని తిట్టుకుంటూ అన్నీ కంప్లీట్ చేసింది. హ్యాండ్ వాష్ చేసుకుని కొంచెం వాక్ చేసి నైట్ లేని నిద్ర వల్ల బెడ్ మీద పడి అలానే నిద్రపోయింది. అర్జున్ తన వర్క్ అయిపోయాక రూమ్లోకి వెళ్ళాడు. అక్కడ సీన్ చూసి నవ్వు వచ్చింది. ఇది పందిలా పడుకుంది, డిస్టర్బ్ చేయాలని దగ్గరికి వెళ్ళాడు. చిన్న పప్పీలాగా ముడుక్కొని పడుకున్న ఆమెను చూడగానే లేపాలి అనిపించలేదు. ఫ్యాన్ కూడా లేకుండా నిద్రపోతుందని ఏసీ ఆన్ చేసి తనపైన బ్లాంకెట్ కప్పి వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం 2 గంటలకు మెలకువ వస్తుంది ఆరాధ్యకి. మెల్లిగా కళ్ళు తెరిచి చుట్టూ చూస్తున్న ఆమెకి అది తన రూమ్ కాదని తెలిసి ఉలిక్కిపడి లేచి కూర్చుంది. మెల్లిగా పొద్దున జరిగినది గుర్తు రాగానే ఇది అర్జున్ ఆఫీస్ అని అర్థమవుతుంది. టైం చూడగానే వామ్మో ఇంతసేపు పడుకున్నాను, అర్జున్ గారు ఏమంటారో అని భయంగా రూమ్ బయటికి వెళ్ళింది. సీరియస్గా వర్క్ చేస్తున్న అర్జున్ని చూడగానే ఇప్పుడు ఏం చేస్తాడో అని భయంగా అతని ముందుకు వెళ్ళి సారీ చెప్పింది.
దేనికి చెప్తున్నావ్ ఈ సారీ అని పీసీ నుండి చూపు తిప్పకుండా అడిగాడు అర్జున్. అదీ ఇంతసేపు పడుకున్నాను కదా అందుకే అంటుంటే లంచ్ ఆర్డర్ చెయ్ అన్నాడు. నాకు ఆకలిగా లేదు అనగానే షార్ప్గా చూశాడు. బుద్ధిగా లంచ్ ఆర్డర్ చేసి నేను వెళ్ళనా అని అడిగింది. అర్జున్ ఏదో చెప్పేలోపు డోర్ నాక్ సౌండ్కి కమ్ ఇన్ అన్నాడు. బాయ్ వచ్చి సార్ లంచ్ అనగానే అక్కడ పెట్టు అన్నాడు అర్జున్. అతను వెళ్ళిపోయాక మినీ కరెంట్ పోల్ లాగా నిలబడి ఏం చూస్తున్నావ్, వచ్చి తినిపించు అన్నాడు. అంతే చలి జ్వరం వచ్చిన కోడిలా వణికిపోయింది. నే నే అంటుంటే నీకు నత్తి కూడా ఉందా? లే లేదు. ఛీ ఆపు. నోటికి రెండు చేతులు అడ్డం పెట్టుకుని భయంగా అతన్ని చూస్తుంది ఆరాధ్య. నీకు 2 మినిట్స్ టైం ఇస్తున్నా. నువ్వు తినిపించావా బెటర్. నేను స్టార్ట్ చేస్తే తట్టుకోలేవ్. ఏది కావాలో డిసైడ్ చేసుకో. వద్దు వద్దు నేను తినిపిస్తాను అని భోజనం ప్లేట్లో స్పూన్ వేసి తెచ్చింది. అది చూడగానే అర్జున్ కోపంగా ఏంటే నేనేమైనా రోగిష్టివాడిని అనుకుంటున్నావా స్పూన్ తెచ్చావ్? ముందు అది తీసి నీ చేతులతో నువ్వే నాకు తినిపించాలి. అర్జున్ కోపానికి భయపడి స్పూన్ తీసేసి తనే తినిపిస్తుంది ఆరాధ్య. తను తినిపించిన ప్రతిసారి అర్జున్ తన వేళ్ళని లిక్ చేస్తుంటే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఓరకంట తనని గమనిస్తున్న అర్జున్ కావాలని అది పెట్టు, ఇది కలుపు అని తనని ఇంకాస్త విసిగిస్తున్నాడు. ఇవేమీ తెలియని ఆరాధ్య ఇబ్బందిగానే భోజనం తినిపించింది. పర్లేదు దీనికి నేనంటే భయం బానే ఉంది. కానీ అసలు విషయం మాత్రం చెప్పదు అని పళ్ళు నూరాడు. హ్యాండ్ వాష్ చేసుకొచ్చిన ఆరాధ్య బయటికి రాగానే తనకు కొన్ని ఫైల్స్ ఇచ్చి కరెక్షన్ చేయమని ఆర్డర్ వేసి తనకి మీటింగ్ ఉండడంతో ఈవినింగ్ లోగా ఇవి కంప్లీట్ అవ్వాలి అని ఆర్డర్ వేసి వెళ్ళిపోయాడు. ఆ ఫైల్స్ చూసిన ఆరాధ్య కళ్ళు తేలేసింది. ఇవన్నీ ఈవినింగ్ కి అవ్వాలా అని ఎన్ని చెప్పినా అర్జున్ వినడు అని వర్క్ చేస్తూ ఉండగా బాయ్ వచ్చి మేడం సార్ లంచ్ చేసి వర్క్ చేయమన్నారు అని చెప్పి లంచ్ అక్కడ పెట్టి వెళ్ళిపోయాడు. రాక్షసుడు పని చెప్పడం ఎందుకు, ఇలా తిండి పెట్టడం ఎందుకు? ఇంట్లో అయినా కొంచెం ప్రశాంతంగా ఉందాం అనుకున్నా. అది కూడా లేదు అసహనంగా అని అసహనంగా అనుకుంటూ లంచ్ చేయకుండానే వర్క్ లో పడిపోయింది. మీటింగ్ నుండి వచ్చిన అర్జున్ కి లంచ్ కూడా చేయకుండా వర్క్ చేస్తున్న ఆరాధ్యని చూడగానే బీపీ లేచింది. ఆమె ముందు నిలబడి వర్క్ అయిపోయిందా అని కోపంగా అన్నాడు. భయంగా లేచి ఇంకా అవ్వలేదు అర్జున్ గారు.
చెప్పిన పని చేయనందుకు మరి పనిష్మెంట్ ఇవ్వాలి కదా అని సైడ్ స్మైల్ తో సోఫాలో కూర్చున్నాడు. అంటే ఇంత వర్క్ 2 డేస్ టైం పడుతుంది అని అంటున్నంతలో అర్జున్ ఒక్కసారిగా ఆమెను తన ఒడిలోకి లాక్కుని కూర్చున్నాడు. అనుకోని ఆ చర్యకి కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తుంది. అలా చూస్తున్నప్పుడు ఆమె కళ్ళు తనకెక్కడో చూసినట్టు అనిపిస్తుంటే క్షణం ఆలస్యం చేయకుండా తన పెదాలను అందుకున్నాడు. ఉప్పగా తగిలిన రక్తం రుచికి అర్జున్ నుండి విడిపించుకోవాలని చూసింది. అయితే కదా నడుముని అనకొండ చుట్టినట్టు పట్టుకుని గట్టిగా తన హెయిర్ పట్టుకుని తన కేసి అదుముకుంటున్నాడు. ఇంకా పట్టుకుంటే ఊపిరి ఆడక పోయేలా ఉందని ఇష్టం లేకపోయినా కష్టంగా ఆ పెదాలను విడదీసి బలంగా ఊపిరి తీసుకుంటూ ఆమెను చూస్తూ ఎలా ఉంది పనిష్మెంట్ అనగానే కోపంగా అతని వంక చూసి పైకి లేవాలని చూసింది. కానీ అది అవ్వక సైలెంట్ గా ఉంది. నాకు సరిపోలేదే, అలానే ఉంటే పోతావేమో అని వదిలేశాను. పద మిగిలింది ఇంటికెళ్ళి కంటిన్యూ చేద్దాం అని ఆమెను వదిలేశాడు. భయంగా అతని వైపు చూస్తూ ముందుకు వెళ్తున్న ఆమెను వెనక నుండి గట్టిగా హత్తుకుని, అబ్బే కండ సరిగ్గా లేదే నీకు, బాగా తిని కండ పెంచు, మంచిగా నెక్స్ట్ ఇయర్కి ఒక బేబీకి అమ్మా నాన్న అవుదాం అనగానే ఒక్కసారిగా అర్జున్ నుండి విడిపించుకుని పరిగెత్తినట్టే బయటికి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్తావే, ఒక్కసారి నా లైఫ్లోకి వచ్చాక అంత ఈజీగా వదిలేస్తాను అనుకుంటున్నావా? ఫోన్ రింగ్ అవగానే నేను లిఫ్ట్ చేసి ఎంతవరకు వచ్చింది నేను చెప్పిన వర్క్ అవతలి వ్యక్తి ఏదో చెప్పగానే అదంతా నాకు తెలీదు, నీకు 1 వీక్ టైం ఇస్తున్నా, నేను అడిగిన డీటెయిల్స్ తెలియాలి అంటూ ఫోన్ పెట్టేసి అసహనంగా బయటికి కదిలాడు. మౌనంగా డ్రైవ్ చేస్తున్న అర్జున్ని వింతగా చూసి ఏంటి ఈయన సైలెంట్ గా ఉన్నారు అనుకుని నీ బాధ ఏంటే, కదిలిస్తే ఏడుస్తావు, సైలెంట్ గా ఉంటే ఫీల్ అవుతావు, ఏమైనా చేయమంటావా అని విసుగ్గా అన్నాడు. ఆరాధ్యకి గుండె ఆగినంత పనైంది. లేదని ఈయనకి మనసులో అనుకున్నా తెలుస్తుందా అనుకుంటుంది. కాస్త అర్జున్ వాయిస్ కి సైలెంట్ అయిపోతుంది. నువ్వు పైకే అన్నావే తింగరదానా అనగానే సైలెంట్ అయిపోతుంది ఆరాధ్య. డిన్నర్ చేస్తున్న అర్జున్ని అర్జున్ గారు అని పిలవగానే ఏంటి ఇంత స్వీట్ గా పిలుస్తున్నావు, నాకు తొందరగా షుగర్ వచ్చేస్తుంది నీ మాటలకి, మ్యాటర్ ఏంటో చెప్పు. అది రేపు నేను గుడికి వెళ్ళాలి, మీరు ఓకే అంటే వెళ్తాను. ఓసి నా సతీ సావిత్రి, ఏం వయ్యారంగా అడుగుతున్నావే, ఇప్పుడు గుడికి వెళ్ళి నీ టైం అక్కడ తిప్పి దేవుణ్ణి కూడా విసిగించాలా అన్నాడు. ఎలాగో ఇంట్లో పూజ చేసుకుంటావుగా, ప్రత్యేకంగా గుడికి వెళ్ళి నువ్వు వెలగబెట్టేదేం లేదు, నోరు మూసుకుని అదేదో ఇంట్లోనే చేసుకో అన్నాడు. మాడిపోయిన ఆరాధ్య మొహం చూడగానే ఏంటి ఇప్పుడు నీ మీద జాలిపడి గుడికి ఓకే అంటాననుకున్నావా, అంత లేదు కానీ డిన్నర్ చేసి త్వరగా రా, నాకు నీతో చాలా పనుంది అని కంటగా కన్నుకొట్టి వెళ్ళిపోయాడు. ఈయన నిన్నటి నుండి నాకు హార్ట్ అటాక్ తెచ్చేలా బిహేవ్ చేస్తున్నారు అనుకుని డిన్నర్ చేసి రూమ్కి వెళ్ళింది. సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేసిన అర్జున్ సాయంత్రం ఆపేసిన వర్క్ కంటిన్యూ చేయి అన్నాడు. టేబుల్ మీద ఉన్న ఫైల్స్ తీసుకుని తన వర్క్ స్టార్ట్ చేసింది. 12కి వర్క్ అయిపోయిన అర్జున్ ల్యాప్టాప్ క్లోజ్ చేసి ఆరాధ్య కోసం చూడగానే తను ఇంకా వర్క్ చేస్తూనే కనిపిస్తుంది. ఏంటి ఇవాళ నైట్ ఫైల్స్తో కాపురం చేయాలని డిసైడ్ అయ్యావా? లేదు అర్జున్ గారు, ఒక 10 మినిట్స్లో అయిపోతుంది. విసుగ్గా ఆమెను చూసి బాల్కనీలోకి వెళ్లి సిగరెట్ వెలిగించాడు. తన ఆలోచనలన్నీ 3 ఏళ్ల క్రితం జరిగిన సంఘటన చుట్టూ తిరుగుతున్నాయి. ఏదో గుర్తు రాగానే రూమ్లోకి వెళ్ళాడు. బెడ్షీట్ సర్దుతున్న ఆరాధ్యను చూడగానే డోర్ లాక్ మీ బాబు చేస్తాడా అనగానే అప్పటికి గుడికి వద్దు అన్నాడని బాధగా ఉన్న ఆరాధ్యకి అర్జున్ అన్న మాటలకు పిచ్చ కోపం వచ్చేసింది.
చూడండి, మీరు నన్ను తిట్టినా కొట్టినా భరిస్తాను, కానీ ఇంకొకసారి మా నాన్నగారిని గౌరవం లేకుండా మాట్లాడకండి అని కాస్త కోపంగానే చెప్పింది. అబ్బో, నీ బాబునంటే అంత కోపం వస్తుందే, మరి పెళ్ళైన దగ్గర నుండి ఒక్కసారి కూడా నిన్ను చూడడానికి రాలేదు అంటేనే అర్థం అవుతుంది వాడేంటో. కూతురు గొప్పింటి కోడలు అయితే చాలు అని చేతులు దులిపేసుకున్నాడో లేకపోతే నిన్ను పోషించలేక రోడ్డు మీద వదిలేశాడో అనగానే ఫట్మని అర్జున్ చంప పగలగొట్టింది. అర్జున్ రియాక్షన్ ఏంటో గెస్ చేయండి. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Thank you.